తెలంగాణ ప్రభుత్వం మహిళల కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు వడ్డీ లేని రుణాలు, ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలతో మహిళలకు అండగా ఉంటుందని, మహిళల కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. నార్సింగి మండలం సంకాపూర్ గ్రామంలో రెండు వేల నాటుకోట్ల పెంపకం మదర్ డైరీను మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, డిఆర్డీఓ శ్రీనివాస్ గురువారం రోజు సందర్శించి కోళ్ల పెంపకం, వాటిపై వచ్చే లాభాలపై నిర్వాహకులతో మాట్లాడి తెలుసుకున్నారు. సంకాపూర్ గ్రామానికి చెందిన మహిళా సంఘాల సభ్యులతో మాట్లాడి స్వయం సహాయక సంఘాలలో తీసుకున్న రుణాలు, వాటి చెల్లింపు చేస్తున్నటువంటి వ్యాపారంలో లాభాల విషయంలో వారితో అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని, మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు రుణాలు అందించి వారు లాభపడే విధంగా చేయడం జరుగుతుందన్నారు. మెదక్ జిల్లాలో మహిళా సంఘాలకు మూడు వందల నలభై ఏడు కోట్ల రుణాలు అందించడం జరిగిందని, జిల్లాలో యాభై ఆరు డైరీలు నెలకొల్పి అందరూ కూడా ఆర్థికంగా ఎదిగే లక్ష్యాధి లక్షాధికారులుగా అయ్యే విధంగా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. మండలానికి ఒకటి చొప్పున మదర్ పౌల్ట్రీ యూనిట్ తో పాటు మహిళా శక్తి ద్వారా మీ సేవా సెంటర్లు, మహిళా శక్తి క్యాంటీన్, మహిళా సాధికారత కోసం మెదక్ జిల్లాలో వంద కోట్లు ఖర్చు పెట్టి మహిళలు పెద్ద ఎత్తున లబ్ధి పొందే విధంగా చూడడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో D R D O Srinivas, A P D Saraswathi, tahsildar Karim, M P D O Anand, A P M Ashok, C C Sultana తదితరులు పాల్గొన్నారు.
హార్మోన్స్ అవి ఇవి అన్నీ కూడా ఇస్తూ ఉంటారు. సో దాని ద్వారా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మనకి ఏమైనా అడ్వర్స్గా ఏమైనా అయ్యే ఛాన్సెస్ ఉంటాయనేది కూడా ఒక అపోహ ఉంటుంది. బట్ చాలా మటుకు అది అవాయిడ్ చేస్తూ ఉంటారు పౌల్ట్రీ యూనిట్స్ వాళ్ళు. బట్ ఇక్కడ మనం నాటుకోళ్ళ దగ్గర చూసినట్టయితే అటువంటి అపోహలు కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు. అవి న్యాచురల్గా పెరుగుతాయి. సో ఏ విధమైన గ్రోత్ హార్మోన్స్ అవి ఇవి లేకుండా కూడా న్యాచురల్గా పెరుగుతాయి. సో కంపేర్ టు అదర్ ఇవి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. సో హెల్త్కి కూడా ప్రోటీన్ శాతం కానివ్వండి, హెల్త్ శాతం కానివ్వండి, సో అవంతా కూడా హెల్త్ కూడా మంచిది. సో బాయిలర్ చికెన్ని ఎట్లయితే ఎంకరేజ్ చేస్తున్నామో పబ్లిక్ అందరు కూడా ఈ నాటుకోళ్ళని కూడా ఇంతకుముందు అదే కల్చర్ ఉండే, బట్ ఆ కల్చర్ మెల్లమెల్ల కూడా తగ్గిపోతూ ఉంది. సో ఆ పెద్ద ఎత్తున కూడా వాళ్ళు పబ్లిక్ కూడా దీన్ని ఎంకరేజ్ చేసి మరి మహిళలకి అందరికి కూడా వాళ్ళు కూడా సహాయ సహకారాలు కూడా అందించాలి, ఎంకరేజ్ చేయాలని కూడా కోరుకుంటాను. Thank you. So మనందరికీ కూడా తెలుసు, తెలంగాణ ప్రభుత్వ తెలంగాణ ప్రజా ప్రజాపాలన దినోత్సవం మనము జరుపుకుంటూ ఉన్నాము. సో ఈ విజయోత్సవాలలో భాగంగా సో ఎస్పెషల్లీ తెలంగాణ ప్రభుత్వం మహిళల పట్ల చాలా ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఉంది. సో మహిళా సాధికారత, సో ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చాలా ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఉంది. సో ఎస్పెషల్లీ ఉచిత ఉచిత బస్సు కానివ్వండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే సిలిండర్ ఇవ్వడం కానివ్వండి, సో హౌస్ హోల్డ్స్కి అంతా కూడా ఫ్రీ టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇవ్వడం కానివ్వండి, సో ఇవన్నీ స్కీమ్స్ కూడా మహిళలను ఉద్దేశించి వాళ్ళ ఎంపవర్మెంట్ గురించి ప్రవేశపెట్టిన స్కీమ్స్. సో దాంట్లో భాగంగానే మహిళా శక్తి అనేసి కూడా ఒక పెద్ద ఎత్తున స్కీమ్ అనేది తెలంగాణ ప్రభుత్వం లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఏవైతే మనం ఎస్హెచ్జి ఉమెన్స్కి లోన్స్ ఇస్తామో ప్రత్యేకంగా దాంట్లో ఒక సపరేట్ వింగ్ లాగా ఎస్టాబ్లిష్ చేసి ఇప్పుడు ప్రస్తుతం మన జిల్లాలో three hundred and forty seven crores వరకు కూడా మహిళా సంఘాలకు అంతా కూడా రుణాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో మహిళా శక్తికే ప్రత్యేకంగా వంద కోట్ల వరకు కూడా మేము లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఆ వంద కోట్లలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యూనిట్స్ అన్నీ కూడా కలుపుకుంటే సుమారుగా ఐదు వేల ఆరు వందల యూనిట్లు నెలకొల్పి సో వాళ్ళందరికీ కూడా మెరుగైన ఉపాధి పొందే విధంగా కూడా సో వాళ్ళందరూ కూడా లక్షాధికారులు అయ్యే విధంగా కూడా మెరుగైన యూనిట్లన్నీ కూడా నెలకొల్పడం జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగా ఈరోజు నార్సింగి మండలం మనం చూసినట్టయితే మదర్ పౌల్ట్రీ యూనిట్, సో ఈ పౌల్ట్రీ యూనిట్ ఏదైతే ఉందో ఇక్కడ సో మహిళా సంఘాల ద్వారా ఎస్పెషల్లీ మహిళకు మనం ఇక్కడ ఆ రుణం అందించి పెట్టించడం జరిగింది. సో దాంట్లో ఏంటంటే ఈ మదర్ పౌల్ట్రీ యూనిట్లో సో సుమారుగా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు కూడా ఈ నాటుకోళ్ళు ఏవైతే ఉంటాయో, ఈ కంట్రీ చికెన్ అనేది నాటుకోళ్ళు ఏవైతే ఉంటాయో సో వాటిని ఒక టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు కూడా వాళ్ళు ఇక్కడ చిక్స్ లాగా పెంచడం జరుగుతూ ఉంది. సో ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా అయినాక ఒక హాఫ్ కేజీ వరకు ఇవి అయినాక సుమారుగా వీళ్ళ నుంచి సప్లై చేయడానికి సో ఒక ఇరవై కోళ్ళు ఒక మహిళకు, యాభై కోళ్ళు ఒక మహిళకు, వంద కోట్లు ఒక మహిళకు అట్లా చప్పున ఆ మహిళ కెపాసిటీని వాళ్ళు పెంచే కెపాసిటీని బట్టి కూడా ఇక్కడ నుంచి నార్సింగి మండలంలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిఫరెంట్ రీజన్స్లో డిఫరెంట్ గ్రామ పంచాయతీలో ఐడెంటిఫై చేసిన మహిళా సంఘాల మెంబర్లకు కూడా ఇవి ఇవ్వడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే ఒకటి మదర్ పౌల్ట్రీ యూనిట్ ఎస్టాబ్లిష్ చేసిన మహిళకు సొంతంగా ఆదాయం రావడం అదొక ఎత్తు అయితే, ఇక్కడ నుంచి ఎవరైతే తీసుకొని వెళ్ళినారో సో ఇరవై కోట్లు కానివ్వండి, ముప్పై కోట్లు కానివ్వండి, యాభై కోట్లు కానివ్వండి, వంద కానివ్వండి, సో వాళ్ళకి పెద్దగా వాళ్ళకి దాన్ని పెంచి పోషించాల్సిన అవసరం లేదు. మనం నార్మల్ పౌల్ట్రీ చూసుకున్నట్టయితే సో వాటిలో ఏంటి అనేసి అంటే మనకి ఆ దానా వేయడం అవి ఇవి మెయింటెనెన్స్ ఖర్చులు చాలా ఉంటుంది. అదే మనకి నాటుకోళ్ళు అయితే అంత మెయింటెనెన్స్ ఏమి ఉండదు. సో నార్మల్గా వాళ్ళు ఇంటి దగ్గర పెట్టేసినా కానీ అవి వైల్డ్గానే అవి పెరిగిపోతూ ఉంటాయి. సో వాళ్ళు పెద్దగా దాని మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. తర్వాత దానికి మార్కెట్ లింకేజ్ కూడా చేయడం జరుగుతుంది. సో వాళ్ళు ఒకసారి అది మంచిగా పెద్దగా అయినాక ఒక సిక్స్ మంత్స్కి అది మంచిగా వెయిట్ వచ్చినాక దాన్ని అమ్మడం ద్వారా అక్కడ ఆ మహిళలకు కూడా మళ్ళీ వాళ్ళకు కూడా మంచి సంపాదన అనేది కూడా రావడం జరుగుతుంది. సో ఇవంతా కూడా మొత్తము ఇటువంటి యూనిట్లు ఇది ఒక్కటే కాదు, ఇట్లాంటి మొత్తం మండలికి ఒక్కొక్క యూనిట్ ఈ మదర్ పౌల్ట్రీ యూనిట్స్, అదేవిధంగా మళ్ళీ సప్లై చేసినాక మళ్ళీ వాళ్ళు కూడా ఇంటి దగ్గర బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ యూనిట్స్ కూడా వాళ్ళు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. సో ఇదే కాకుండా మహిళా శక్తి క్యాంటీన్లు ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాం, మహిళా శక్తి క్యాటరింగ్ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాం, మహిళా శక్తి మీ సేవా సెంటర్లు ఏర్పాటు చేస్తూ ఉన్నాం, మహిళా శక్తి ద్వారా మైక్రో ఎంటర్ప్రైజెస్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. So different types of activities మహిళల సాధికారత కోసం కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతూ ఉంది. సుమారుగా వంద కోట్లు మన జిల్లాలో ఖర్చు పెట్టి మరి దీన్ని పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా యూటిలైజ్ చేసుకొని సో పెద్ద ఎత్తున కూడా వాళ్ళందరూ కూడా లబ్ధి పొందాలనేసి కూడా మనం కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ యూనిట్ యొక్క ప్రత్యేకత ఏంటి అనేసి అంటే మనం బాయిలర్ చికెన్ చూస్తూ ఉంటాం. సో బాయిలర్ చికెన్లో మన నార్మల్గా చాలామంది కూడా ఒక అపోహలు.